శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. వైశాఖ మాసం మొదలైంది. ఈ రాశుల వారి పంట పండబోతూ ఉంది. మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. చైత్రమాసం ఏప్రిల్ ఇరవై మూడున ముగిసి వైశాఖ మాసం మొదలైంది. ఈ మాసం హిందువులకు చాలా పవిత్రమైనది. ఈ నెలలో మూడు రాశుల వారికి శుభంగా ఉండబోతుంది. అదృష్ట రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశుల్లో మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారి యొక్క వైశాఖ మాసంలో అనేక ప్రయోజనాలు పొందుతారు. మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. ఈ సమయంలో మీరు ఆదాయం పెరుగుతుంది. మీ కెరీర్లో మీరు అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. ఈ కాలంలో చేపట్టిన పనులు మున్నెప్పుడు చూడిన లాభాలను చూస్తారు. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్స్ వస్తాయి. డబ్బు విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. మేషరాశి వారు. వైశాఖ మాసంలో మేషరాశి వారికి అద్భుతంగా ఉండబోతూ ఉంది. మీరు చేసే ప్రతి పని విజయవంతమవుతుంది. మీరు పనిచేసే ఆఫీసులో ప్రమోషన్తో పాటు జీతం కూడా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మొదలుపెట్టినటువంటి పనుల్లో విజయం సాధించే తీరుతారు. ఈ సమయంలో ఏదైనా వాహనం కొనుగోలు చేస్తారు. వ్యాపారులు కూడా లాభాలు పొందుతారు. మీనరాశి వారు. వైశాఖ మాసంలో మీనరాశి వారి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. పెళ్లి కాని యువతి యువకులకు పెళ్లి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. పోటీ పరీక్షలు సిద్ధమయ్యే అభ్యర్థులు విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. కుటుంబం స్నేహితులతో విహారయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. అప్పుల బాధల నుంచి కూడా విముక్తి పొందుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇలా ఈ రాశుల వారికి విపరీతంగా యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.